నాకు డబ్బు లేకపోయినా ధైర్యం ఉంది, నిజాయితీ ఉంది, నీతి ఉంది, నిబద్ధత ఉంది, ఢీ కొట్టే ధైర్యం దమ్ము ఉంది. నువ్వు ఒక్కసారి నా పైన విమర్శలు చేస్తే నీ చరిత్ర ఎందుకు చూపిస్తా, నేనేం తగ్గను. నీ మనుషులతో నువ్వు చేస్తే నాకు మనుషులు ఉండరా? నీకంటే ఎక్కువ మాట్లాడిస్తా, నీ మనుషుల కంటే ఎక్కువ మాట్లాడిస్తా. సిగ్గు లేకుండా నా మనుషులతో మాట్లాడిస్తే రేపు డాన్స్ అంటావు. దమ్ముంటే నేను ఒకటే సవాల్ విసురుతా ఉండా, ఎక్కడైనా సరే Mydukur శ్రీకృష్ణదేవరాయల సర్కిల్, ఆ సర్కిల్లో కూర్చుందాం, విలేకరులందరినీ రమ్మందాం. నువ్వేం చేశావో నేనేం చేశానో ఒక్కసారి మాట్లాడదాం. తర్వాత ఇద్దరం ఏం మాట్లాడద్దు. మైదుకూరు నియోజకవర్గ ప్రజలు ఏం నిర్ణయం తీసుకుంటారో వాళ్ళకే వదిలేస్తాం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి 42 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా తెలుగుదేశం పార్టీలో ఎన్టీఆర్ అభిమానిగా చేరి కొనసాగినటువంటి నేను చంద్రబాబు నాయుడు పైన చిన్న విమర్శలు చేసినా దానికి ధీటుగా జవాబు ఇచ్చినటువంటి రెడ్డి వెంకట సుబ్బారెడ్డి అని చెప్పి, అలాంటి వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు పైన విమర్శలు చేస్తారని చెప్పి మైదుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి పుట్టా సుధాకర్ యాదవ్ గారు చెప్పడం జరిగింది. ధన్యవాదాలు. అంటే నేను 42 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కాలంలో మా అధినేత అప్పటి చంద్రబాబు నాయుడు గారి పైన ఏ చిన్న విమర్శ వచ్చినా బ్రహ్మాండంగా స్పందించిన, ఎన్నో అక్రమ కేసులు పెట్టించుకున్నా, ఎక్కడ ఉద్యమం జరిగినా అక్కడ హాజరైనా, ఎన్నో సొంతంగా నేనే ఉద్యమాలు నిర్వహించిన, తెలుగుదేశం పార్టీ కోసం జైళ్ళకు పోయినా, తెలుగుదేశం పార్టీ కోసం ఎన్నో ఇబ్బందులు పడినా. అలాంటి నాకు కేవలం 12-13 సంవత్సరాల కిందట వచ్చినటువంటి సుధాకర్ యాదవ్ గారు చెప్పిన మాటలు విని తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా నా పదవిని తొలగించినటువంటి చంద్రబాబు నాయుడు గారిని నేను విమర్శించకుండా ఎవరు విమర్శిస్తారో నాకు అర్థం కావడంలే. అంత జ్ఞాని సుధాకర్ యాదవ్ గారు. ఆయనకున్నటువంటి జ్ఞానంలో ప్రపంచంలో ఎవరికి కూడా జ్ఞానం లేదు. కారణం ఏంటంటే అన్ని సంవత్సరాలు ఆయన కోసం పనిచేసినటువంటి వ్యక్తిని నన్ను పదవిలో నుంచి తీసేసిన 18 నెలల కాలం పాటు సుదీర్ఘంగా వెయిట్ చేసిన, ఎన్నో రకాలుగా అవమానింపబడ్డా, కానీ తెలుగుదేశం పార్టీలో కొనసాగాలని, తెలుగుదేశం పార్టీలో ఉండాలని, తెలుగుదేశం పార్టీ జెండా కప్పుకొని పోవాలని అన్ని రోజులు ఉన్నా. అలాంటి నాకు అన్యాయం చేసి తెలుగుదేశం పార్టీలో అవమానకరమైన రీతిలో బయటికి పంపిస్తే చంద్రబాబు నాయుడిని విమర్శించినావని చెప్పి చెప్తాడవే, ఏమయ్యా నీ జ్ఞానం సుధాకర్ యాదవ్ గారు?
ఒకటి, కాజీపేట మండలములో నీ సొంత మండలం, 42 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉందని చెప్పుకుంటున్నావు. నీ మండలంలో నీకు ఒక్కసారైనా మెజార్టీ తెచ్చావా అని చెప్పి మాట్లాడినావు. నీకు రాజకీయ పరిజ్ఞానం ఇట్లా లేకనే 2 సార్లు నిన్ను ప్రజలు ఓడించారు. హ్యాట్రిక్ కొడతావు నువ్వు, మూడోసారి హ్యాట్రిక్ కొడతావు. అలాంటి నువ్వు కాజీపేటలో ఉద్దండమైనటువంటి నాయకుడు డిఎల్ రవీంద్రారెడ్డి గారు, ఆయన కాజీపేట వాసి, శాసనసభ్యుడిగా పలుసార్లు పోటీ చేసినటువంటి వ్యక్తి, 6 సార్లు శాసనసభ్యుడిగా గెలిచినటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి పదవి తప్ప అన్ని రకాలైనటువంటి బ్రహ్మాండమైనటువంటి పోర్ట్ఫోలియోస్ అన్నిటిని కూడా నిర్వహించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తితో డి అంటే డి అని ఢీ కొట్టి జెండా అక్కడ కట్టడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితి నుంచి, ఏజెంట్ కూడా పెట్టుకోలేని స్టేజ్ నుంచి అన్ని గ్రామాల్లో కూడా దాదాపు కొన్ని ఒకటి రెండు మినహా అన్ని గ్రామాల్లో కూడా ఏజెంట్ పెట్టే స్థాయికి మేము కష్టపడినాం. చీమలు పెట్టిన పుట్టలో పాములకు నిలవైనట్టు చీమలు పెట్టినటువంటి పుట్ట, మేము సైనికుల్లాంటి చీమలు పెట్టినటువంటి పుట్టలో నువ్వు దూరి విషపురుగుగా ఆ పుట్టలేకపోయి ఈరోజు మమ్మల్నే విమర్శించే స్థాయి నీకుందా అని అడుగుతా ఉన్నా. కాజీపేట మండలంలో నువ్వు ఎప్పుడు మెజార్టీ రాలేదంటారు. ఎస్, రాలే. కాజీపేటలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ కూడా నువ్వు గెలవలేదని చెప్పినావు. సిగ్గుండాల మాట్లాడడానికి. ఎంపీపీ గెలవలేమని చెప్పు తెలుసు రవీంద్రారెడ్డి ముందర, జెడ్పీటీసీ గెలవలేదని చెప్పు తెలుసు. తెలుగుదేశం పార్టీ పైన అభిమానంతో ఏ పదవులు రాకపోయినా పర్వాలేదు, నేను తెలుగుదేశం పార్టీలోనే కొనసాగాలన్నటువంటి దృఢ సంకల్పంతో నాకు పదవులు రావని తెలిసి కూడా ఆ పార్టీలో కొనసాగిన. అలాంటి నన్ను ఎక్కడ చూసినా అభినందిస్తూ ఉంటే సిగ్గు శరం లేకుండా నువ్వు ఈరోజు విమర్శలు చేస్తావా? ఏ విధంగా విమర్శలు చేస్తావు? నువ్వు ఏనాడైనా పోటీ చేసావా అని అడిగినావు సర్పంచ్కో ఎంపీటీసీకో. నా స్థాయి అది కాదు కాబట్టి నేను పోటీ చేయలే. నువ్వు ఎంపీటీసీ జెడ్పీటీసీ దీంట్లో గెలిచినావా అని అడిగినావు. మీ వాళ్ళు ఎప్పుడైనా మీరు పోటీ చేశారో అడిగినారు. మా కుటుంబ సభ్యులు దండిగా సార్లు పోటీ చేశారు. సుధాకర్ యాదవ్, మీ తల్లి ఒక్కసారి తప్పునిచ్చి నీ చరిత్రలో నువ్వు మీ కుటుంబ సభ్యులు పోటీ చేసినటువంటి చరిత్ర లేదు. మా తండ్రి కీర్తిశేషులు రెడ్డెం సుబ్బారెడ్డి సర్పంచ్గా, జిల్లా సహకార బ్యాంక్ డైరెక్టర్గా, నా తమ్ముడు రెడ్డెం రామకృష్ణారెడ్డి సర్పంచ్గా, నా మరో తమ్ముడు రెడ్డెం చంద్రశేఖర్ రెడ్డి కేసీ కెనాల్ నీటి సంఘం అధ్యక్షుడిగా 2 సార్లు, మళ్ళీ నువ్వు వచ్చిన తర్వాత సింగిల్ విండో ఎలక్షన్స్ జరిగినాయి. నియోజకవర్గం అంతా మొత్తం అందరూ తుడిచిపెట్టుకొని పోయినారు. నా తమ్ముడు రెడ్డెం చంద్రశేఖర్ ఒక్కడే సింగిల్ విండో ప్రెసిడెంట్గా గెలిచినాడు. ఆయన మళ్ళీ జిల్లా సహకార బ్యాంక్ డైరెక్టర్గా ఎన్నికైనాడు. చెములపల్లె సింగిల్ విండో అధ్యక్షుడిగా గెలిచినాడు. అదేవిధంగా నా మరదలు రెడ్డెం అరుణాదేవి సర్పంచ్గా ఎన్నికైంది. మరో మరదలు రెడ్డెం వెంకటకొండమ్మ ఎంపీటీసీగా ఎన్నికైంది. మా కుటుంబ చరిత్రను నువ్వు మాట్లాడతావా? మా కుటుంబంలో కాజీపేటలో ఏజెంట్ లేని సమయంలో నా తల్లి, నా తమ్ముడు, నేను కూడా ఏజెంట్ కూర్చొని ఉన్నటువంటి పరిస్థితి నీకేం తెలుస్తుంది సుధాకర్ యాదవ్? ఈరోజు రాజకీయాల్లోకి వచ్చి ఏదో నేను సెలిగినట్టు నలుగురిని డబ్బులు ఇచ్చి పార్టీలో చేర్చుకుంటానే నీ స్థాయి పెరిగిందనుకుంటాడో, అది ఎప్పుడూ జరగదు. 2014 మనకు అది నువ్వు ఓడిపోయినావు, అధికారంలోకి వచ్చింది మన పార్టీ. నిన్ను మన చంద్రబాబు నాయుడు గారు అత్యున్నతమైనటువంటి పదవి టీటీడీ చైర్మన్ వేసినారు. టీటీడీ డైరెక్టర్గా కూడా పనిచేసినావు. నీకు ఇన్ఛార్జ్ ఉంది. 2 సార్లు నిన్ను పోటీ చేసేదానికి అవకాశం కల్పించారు. అవకాశం కల్పిస్తే నువ్వు నీ సొంత మండలం, నా సొంత మండలం అని చెప్పిందే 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 చెప్పుకుంటాడు. నీ సొంత మండలం భీమఠం మండలంలో నువ్వు ఎప్పుడైనా 2 సార్లు పోటీ చేసినటువంటి వ్యక్తివి, ఎప్పుడైనా ఎంపీపీ గెలిచావా? జెడ్పీటీసీ గెలిచావా? నీ తల్లి నీ సొంత గ్రామంలో సర్పంచి మాత్రమే అయింది. ఎంపీటీసీ ఏమన్నా గెలిచావా? ఎంపీటీసీ ఏమన్నా గెలిచావా? నువ్వు సర్పంచ్, నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో మొట్టమొదటిసారిగా 2014లో పోటీ చేస్తే నీ సొంత గ్రామం, నీ సొంత పంచాయతీ పలుగురాళ్ళపల్లెలో 143 ఓట్లు తక్కువ వచ్చినాయి. నువ్వు బలం గురించి బలగం గురించి మాట్లాడడం ముగ్గును కొట్టిన జాన మౌసాలు ఎక్కినట్లుంది. డిఎల్ తన శక్తి సామర్థ్యాలను కాజీపేట మండలంలో చూపించినాడు. ఆ మండలంలో మెజార్టీ వచ్చింది. రఘురామరెడ్డి గారు చాపాడు మండలంలో మెజార్టీ సాధించాడు, తన శక్తి సామర్థ్యాలు చూపించాడు. కాబట్టే వాళ్ళు లీడర్గా ఈరోజు లీడర్ అనేటటువంటి హక్కు ఉంది. కానీ నువ్వు ఏ రోజు నీ సొంత మండలంలో నువ్వు సొంత మండలంలో మెజార్టీ రావు, నీ స్వగ్రామంలో సర్పంచ్ కూడా పోటీ చేయలేవు. నువ్వు కూడా చరిత్రల గురించి మాట్లాడితే సిగ్గుపడతాయి, ఊసర వెల్లులే సిగ్గుపడతాయి. 2014 అధికారంలోకి వచ్చిన తర్వాత చేర్చుకున్నావు. ఏ రోజు చూసినా ఈరోజు పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో 100 కుటుంబాలు చేరిక, పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆధ్వర్యంలో 200 కుటుంబాలు చేరిక, పుట్టా సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో 400 కుటుంబాలు చేరిక, పుట్టా సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో 500 కుటుంబాలు చేరిక. చివరకు 30,000 ఓట్లతో ఓడిపోయినటువంటి చరిత్ర నీది. నువ్వా చరిత్రల గురించి మాట్లాడేది? కాబట్టి ఇప్పటికైనా నోరు మూసుకో. నీ సొంత మండలంలో కూడా మెజార్టీ తెచ్చుకోలేవు, ఎంపీటీసీలు గెలిచలేవు, ఎంపీపీలు గెలిచలేవు, కనీసం ఎంపీటీసీలు కూడా గెలిపించుకోలేవు. నీ సొంత పంచాయతీలో సర్పంచ్కి పోటీ చేయలేనటువంటి వ్యక్తివి నువ్వు నా చరిత్ర గురించి మాట్లాడతావా? నన్ను తక్కువ చేసి మాట్లాడతావా? నా చరిత్ర ఏందో జిల్లా కాదు రాష్ట్రంలో అందరికీ తెలుసు. అర్ధరాత్రి వచ్చినా అపరాత్రి వచ్చినా పలికోని నేను. నువ్వు చెప్తాండవు సుధాకర్ యాదవ్ గారు గొప్ప నాయకుని నువ్వు, నీ అంత గొప్ప నాయకుడు ప్రపంచంలో ఎక్కడే కానీ లేడు. నమ్మినోని నట్టేట ముంచేటటువంటి చరిత్ర నీది. నీ స్థాయికి నేను ఎప్పుడూ రాలేను, నీది గొప్ప స్థాయి. నిన్ను ఎవరైతే నమ్మి ఉన్నారో వాళ్ళను కాకుండా వైసీపీలో నుంచి వచ్చి చేరిన వాళ్ళందరికీ తెలుగుదేశం వాళ్ళని పక్కన పెట్టి మొత్తం వాళ్ళకు పనిచేసి మళ్ళీ ఎలక్షన్ చిలకలో బయటికి పోయినారు. అలాంటి వాళ్ళను చేర్చుకొని నిన్ను నమ్మి ఓట్లేసినటువంటి తెలుగుదేశం పార్టీని నట్టేట ముంచినటువంటి చరిత్ర నాకు లేదు. నేను ఈ పొద్దు వైసీపీకి వచ్చిన వైసీపీ సిద్ధాంతాలకు తూచా తప్పకుండా పాటిస్తా, వైసీపీ వాళ్ళకే న్యాయం చేస్తా, వైసీపీలో ఉంటా కానీ నీ మాదిరిగా దుర్మార్గంగా నేను ప్రవర్తించను. కాబట్టి నీ స్థాయి అయితే నాకు లేదు. స్థాయిని గురించి నువ్వు మాట్లాడితే ఎట్లా సుధాకర్ యాదవ్? నీవు ఈ పొద్దుటి కూడా నీ సొంత మండలంలో మెజార్టీ తెచ్చుకోలేనటువంటి వ్యక్తివి. 2 సార్లు పోటీ చేసి నీ సొంత గ్రామంలో కూడా ఫస్ట్ టైం పెట్టేటప్పుడే మెజార్టీ తెచ్చుకోలేనటువంటి వ్యక్తివి. నువ్వు రఘురామరెడ్డి గారితో పోటీనా? ఇంకా గత ఎన్నికల కంటే ఇంకా మెజార్టీ వస్తాయి, చూసుకో. ఇట్లాంటి పనికిమాలిన మాటలు మాట్లాడుకుంటా ఏందో నేను కూడా పెద్ద మొగోని మాదిరిగా అంటాడు. నా స్థాయి లేదు రెడ్డి వెంకట సుబ్బారెడ్డికి నేను ఎప్పుడూ జవాబు ఇయ్యనని. అంటే ఈరోజు ఒక్కరోజే, నిన్న ఒక్కరోజే, నిన్ననే అనుకుంటా ఇచ్చింది నా మీద. నిన్న ఏం వారము? బుధవారం. బుధవారం మాత్రమే నాకు స్థాయి ఉంది, బేస్తవారం నుంచి నాకు స్థాయి లేదు, రేపటి నుంచి విమర్శించానన్నాడు. అబ్బా, నీ స్థాయికి శబాస్, నీకు సెల్యూట్ చేస్తాడా నీ స్థాయికి, అంత గొప్ప స్థాయి నీది. రేపటి నుంచి నా మనుషులు మాట్లాడతారు, నీకే నా మనుషులు ఉండేది.
ఉండేదే మనుషులు. నాకు డబ్బు లేకపోయినా ధైర్యం ఉంది, నిజాయితీ ఉంది, నీతి ఉంది, నిబద్ధత ఉంది, ఢీ కొట్టే ధైర్యం దమ్ము ఉంది. నువ్వు ఒక్కసారి నా పైన విమర్శలు చేస్తే నీ చరిత్ర ఏందో చూపిస్తా, నేనేం తగ్గను. నీ మనుషులతో నువ్వు చేస్తే నాకు మనుషులు ఉండరా? నీకంటే ఎక్కువ మాట్లాడిస్తా, నీ మనుషుల కంటే ఎక్కువ మాట్లాడిస్తా. సిగ్గు లేకుండా నా మనుషులతో మాట్లాడిస్తే రేపు టాంచి అంటావు. దమ్ముంటే నేను ఒకటే సవాల్ విసురుతా ఉండా, ఎక్కడైనా సరే Mydukur Srikrishnadevarayalu circle, ఆ సర్కిల్లో కూర్చుందాం, విలేకరులందరినీ రమ్మందాం, నువ్వేం చేశావో నేనేం చేశానో ఒక్కసారి మాట్లాడదాం. తర్వాత ఇద్దరం ఏం మాట్లాడద్దు. Mydukur నియోజకవర్గ ప్రజలు ఏం నిర్ణయం తీసుకుంటారో వాళ్ళకే వదిలేస్తాం. ఎందుకంటే విలువల రాజకీయాలు ఉన్నటువంటి కుటుంబంలో పుట్టినటువంటి నేను, మా తండ్రి కీర్తిశేషులు సుబ్బారెడ్డి గారు, మా తల్లి కీర్తిశేషులు సూర్యనారాయణ గారు, వాళ్ళు నిజాయితీ, నిబద్ధతకు, విలువలకు రాజకీయాలు ఇచ్చినటువంటి పరిస్థితి. నాకు అట్లే సంస్కారం నేర్పినాడు. కాబట్టి నీ ఏం మాట్లాడలే. నన్ను నేను పార్టీలోంచి పక్కకు వీడేటప్పుడు నా కళ్ళలో రక్తం కనిపిస్తానే, నీళ్లుగా కనిపించేది రక్తం కనిపిస్తా ఉన్నా, ఉన్న వాస్తవాలు చెప్పేదాంతో భాగంగా చంద్రబాబు నాయుడు గారు నాకు అన్యాయం చేశారని చెప్పినాక ఏం చెప్పలే. నువ్వు చెప్పమని చెప్తాడావు, చెప్పేదానికి నేను సిద్ధం. నువ్వేమేం చేసినావో, నీ చరిత్ర ఏందో, నీకు నేనేం చేశానో, నాకు నువ్వేం చేశారో బహిరంగంగా రోజు విమర్శలు చేస్తా. ధైర్యం ఉంటే నువ్వు రా, ధైర్యం లేకుంటే ధైర్యం లేదని నాకు చెప్పు. మన 4 రోడ్ల కూడలి Mydukur లో శ్రీకృష్ణదేవరాయల సర్కిల్, ఆయన తెలుగువారి కీర్తిని, ఆయన తెలుగువాడు కాకపోయినా తెలుగువాడి కీర్తిని ఎగిరేసినటువంటి గొప్ప రాజు. అలాంటి ఆ సర్కిల్లో కూర్చొని మన ఇద్దరము చర్చిస్తాం. ఇదే చివరిది. ఒకసారి సవాల్ చేస్తున్నా, సమయం తేదీ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే తెలుసుకుందాం. కాబట్టి చరిత్రల గురించి మాట్లాడకుండా ఉంటే, ఎంత మాట్లాడకుండా ఉంటే అంత నువ్వు గౌరవంగా ఉంటావు, హుందాగా ఉంటావు. ఎవరినో నీ కుక్కల చేతిలో, నక్కల చేతుల్లో, నిన్ను తిట్టిన వాళ్ళ చేతులతోనో, నన్ను ఎవరు తిట్టలే కాన్స్టిట్యూన్సీలో, నిన్ను తిట్టిన వ్యక్తులతోనే నువ్వు తిట్టిస్తే నన్ను నా స్థాయి ఏం తగ్గిపోదు. సూర్యుడి పైన ఉమ్మి వేస్తే నీ మొహం మీదనే పడుతుంది. అట్లనే నా మీద విమర్శలు చేస్తే నియోజకవర్గంలో ప్రజలందరూ నిన్ను చీకొడతారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఏ కార్యకర్తకు అర్ధరాత్రి పిలిచినా అపరాత్రి పిలిచినా నేను పోయినా, వాళ్ళ కోసం కృషి చేసిన. చీమలు పెట్టిన పుట్టలో పాములు కెరిగినట్టు పుట్ట నువ్వు విషపురుగు అవతారం ఎత్తి చీమలు పెట్టేటువంటి దాంట్లోకి పోయినావు, నిజమైనటువంటి కార్యకర్తలు తొక్కినావు. కాబట్టి ఇవన్నీ వద్దు. ఈ పొద్దు దమ్ముంటే మాత్రం నేను పెట్టినటువంటి బహిరంగ సవాలుకు రావాలని చెప్పి నీకు సవాలు విసురుతా ఉన్నా. ఎందుకే తెల్లవారి నువ్వు ఏదో గొప్ప నాయకుడు అయినట్టు నీకైనా ఊహించుకొని సొంత ఊర్లో, సొంత గ్రామంలో, సొంత మండలంలో మెజార్టీ తెచ్చుకోలేనటువంటి వ్యక్తి, పోటీ చేయలేనటువంటి వ్యక్తి, పోటీ చేసినా గెలిపించుకోలేనటువంటి వ్యక్తి నువ్వు మాట్లాడతావా? నా కుటుంబాన్ని గురించి మాట్లాడతావా? ఈరోజు డిఎల్ రవీంద్రారెడ్డితో ఉద్దండు, బ్రహ్మాండంగా పనిచేసినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తితో నేను ఫ్యాక్షన్లు చేసిన, అయినా అదే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి రెడ్డి వెంకట సుబ్బారెడ్డి అంత నిజాయితీ పరుడు జిల్లాలో, నియోజకవర్గంలో, రాష్ట్రంలో లేడని చెప్పి అనిపించుకున్నా. రఘురామరెడ్డితో కూడా శబాస్, ఏ రోజు ఎవరితోనే కానీ లాలూచిపడినటువంటి వ్యక్తి, నీతి నిబద్ధతకు కట్టుబడినటువంటి వ్యక్తి, పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి వ్యక్తి, కుటుంబ మిత్రుడిగా నేను పార్టీలోంచి బయటికి పోతానని నా ఎమ్మడి రానటువంటి వ్యక్తి అని అనిపించుకున్నటువంటి వ్యక్తిని శత్రువులు సైతం జాచోడేమన్నా అంటాడు కానీ దొంగోడు అన్నటువంటి చరిత్ర లేనటువంటి నిజాయితీ పరుడు నేను. ఎందుకు మాట్లాడతావు, మాట్లాడిపించుకుంటావు? ఇప్పటికైనా నోరు మూసుకుంటే మంచిది. కాబట్టి ఇలాంటివన్నీ మాట్లాడడం మొదలు పెడితే నాకు వేరేది లేనే లేదు. రోజు కూర్చొని మాట్లాడతా, నిమిషానికి ఒకసారి మాట్లాడతా. కాబట్టి ఇట్లాంటి బుడ్డ బెదిరింపులకు ఎవరు భయపడలేరు. నీ తాటాకు చప్పులకు కుందేళ్ళే మనం బెదురుతాం కానీ రెడ్డి వెంకట సుబ్బారెడ్డి బెదరడు. రెడ్డి వెంకట సుబ్బారెడ్డి అనేవాడు ఎప్పటికీ ఒకేసారి పుడతాడు, ఒకేసారి సత్తాడని చెప్పి మనం నమ్మేటటువంటి సిద్ధాంతం ఉన్నటువంటి వ్యక్తిని, నీ సొంత మండలంలో గెలిచలే, నీ సొంత గ్రామంలో మెజార్టీ తెచ్చుకోలేనటువంటి నువ్వు రఘురాముడితో పోటీ పడతానని చెప్పడం అవివేకం. ఏ విధంగా గెలుస్తావు ప్రజలు చెప్పాలా? నేను గెలుస్తా, నా పార్టీ అధికారంలోకి వస్తుంది. నేను గెలుస్తా, నా పార్టీ అధికారంలోకి వస్తుంది. నేను మంత్రిని అవుతా, మీకు పని చేస్తా. పని చేస్తానంటే సంతోషమే. నేను మంత్రి పదవి వస్తుంది, ఒక్కొక్క తొక్కుతా. నువ్వా తొక్కేది? బాండ్లు రాయించుకున్నావు, బాండ్లు రాయించుకున్నావు అందరితో, నీకు ఓట్లేలే. ఒక బాండన్న దాఖలు చేసావా? బాండు దాఖలు చేసేటటువంటి దమ్ము లేనటువంటి నువ్వు మళ్ళీ బాండు రాయించుకునేందుకు తెల్లవారి బాండు రాయించుకుంటావు, వాళ్ళ మీద కేసు పెట్టించుకుంటావు. కేసు పెట్టి మళ్ళీ ఇటు తిప్పుకొని వాళ్ళంతా తిప్పుకొని నీ పార్టీలో చేర్చుకుంటారు. ఎలక్షన్ అభివృద్ధిలో ఒకరిన నిలబడినారా? నిలబడరు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలే న్యాయ నిర్ణేతలు. మైదుకూరు నియోజకవర్గ ప్రజలు విజ్ఞులు, కులాలకు మతాలకు అతీతంగా నిజమైనటువంటి వ్యక్తులను ఎన్నుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి నువ్వు నియోజకవర్గ ప్రజలు తక్కువగా అంచనా వేయొద్దు. నియోజకవర్గ ప్రజలు బ్రహ్మాండమైనటువంటి పనిచేయనటువంటి ఎన్నికల సీజన్లో వచ్చి ఎన్నికల సీజన్లో మాట్లాడి ఎన్నికలు అయిపోయిన తర్వాత కనపడకుండా ఉన్నటువంటి నాయకులకు బుద్ధి చెప్తారు. మేము చేసిందల్లా ఏంటంటే ఉన్న వాస్తవాలు చెప్తే తెలుగుదేశం పార్టీలో ఈరోజు మాకు ఈ గతి పట్టింది.
కానీ తెలుగుదేశం పార్టీలో పోతాండి, నేను ఇంకా పార్టీ రాజకీయాలకే గుడ్ బై చెప్దామని చెప్పి ఇంట్లో అనుకున్నా. ఇంట్లో అనుకున్నటువంటి వ్యక్తుల్లో ఈరోజు నువ్వు వైసీపీ పార్టీకి రమ్మని చెప్పి మన అవినాష్ రెడ్డి గారు, రఘురామరెడ్డి గారు, సురేష్ బాబు గారు వీళ్ళందరూ కలిసి నన్ను పిలిచినారు. నేను పార్టీలో చేరినా. ఈ రోజు కూడా చెప్తున్నా, ఇప్పటికే చచ్చిపోయినా, ఒక్కసారి పార్టీ పార్టీ అందుకే చచ్చిపోయినా నేను ఇంకా పార్టీ ఏ రోజు కానీ మారను. నేను సవాల్ కూడా విసిరినా. ఇప్పుడు ఇదే ఎందుకంటే లాస్ట్లో నేను ఒకటి ఆలోచించిన, నాకైతే ఎవరు అన్యాయం చేశారో వాళ్ళ కథ తేల్చాలన్నటువంటి ఉద్దేశంతో నేను ఇప్పుడు మళ్ళీ రాజకీయాలు కొనసాగుతున్నా. నేను నా శక్తి సామర్థ్యాలు ఏందో నీకు చూపించా. ఇట్లా రెచ్చగొట్టే రెచ్చగొట్టే మాటలు మాట్లాడి నా స్థాయి లేదంట. నువ్వు స్థాయిని గురించి మాట్లాడతావా? నేను లేకపోతే నువ్వు నియోజకవర్గంలో ఆడ తిరగలే. ఊరూరికి పోయి నేను నీ వెనకమ్మడి వచ్చి గ్రామ గ్రామానికి గడప గడపకు నిన్ను పరిచయం చేసిన. ఎన్ని ఉండయో ఇంకా ఉండయి. ఇది పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4 నుంచి పార్ట్ 100 వరకు కూడా రోజు నీ చరిత్ర అంతా చెప్తా ప్రజలకు. నువ్వు మా కుల మతాలను ఏ విధంగా ప్రేరేపించినదో, మీ కుటుంబం ఏ విధంగా ప్రేరేపించిందో ఇవన్నీ కూడా చెప్తా. అవసరమైతే వీడియోలు కూడా పెడతా. నన్ను రెచ్చగొట్టద్దు, గమ్మునుంటే గమ్మునుంటా. ఏం చేశానని చంద్రబాబు నాయుడు నేను తిట్టకుండా నువ్వు తిడతావా? చంద్రబాబు నాయుడు నీ మాటిని పదవి తీసేచ్చే నేను ఇస్తావా? నన్ను నేను తీసేయలే, చంద్రబాబు నాయుడు గారు తీసేసానంటావా నువ్వు? నేను తీయలే, నేను పుట్టా నరసింహారెడ్డి నీ పదవి తీపిచ్చాను, నేను తీపియలేదంటావా? ఏ విధంగా మాట్లాడతావు నువ్వు? ఇప్పటికైనా గౌరవంగా ఉండు. విలువలతో ఉన్నటువంటి రాజకీయాల్లో పుట్టిన నేను, ఉన్నత రాజకీయాల్లో పుట్టినటువంటి నేను, ఉన్నత ప్రమాణాలకు కట్టుబడినటువంటి నేను ఉన్నత ప్రమాణాలతోనే ఉంటా. వ్యక్తిగతంగా మాట్లాడను. నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడడం మొదలు పెడితే ఏం జరుగుతుందో ప్రజలే నిర్ణయిస్తారు, ప్రజలే న్యాయ నిర్ణేతలు. ఇవన్నీ ప్రజలకే వదిలేస్తా. కాబట్టి సొంత మండలంలో శక్తి విహీనుడుగా ఉన్నటువంటి నువ్వు గురిగింద తన నలుపు ఎరగట్లు నువ్వు ఎప్పుడూ నీ సొంత శక్తి, నీ శక్తి మీద నీకు లేదు. నువ్వు కాజీపేట మాట్లాడినావు, మైదుకూరులో భీమడంలో నాకు వచ్చాయా లేదా? భీమడంలో నేను గెలిచినా లేదా? నా సొంతూరులో మెజార్టీ వచ్చాయా రాలేదా? నా సొంతూరులో ఎంపీటీసీ గెలిపించుకుని లేదా? ఆ స్పృహ లేదా నీకు? ఆ మాట మాట్లాడతానని నీకు తెలియదా? కాబట్టి ఇప్పటికైనా విలువలు కాపాడుకోమని చెప్పి నీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.